Hi friends, please subscribe to Amaravathi Media and press the bell icon for more latest updates.
ఇదో కొత్త వివాదం. షర్మిల కొడుక్కి వైఎస్ ఇంటి పేరు. భారతీయ సాంప్రదాయం ప్రకారం వివాహం తరువాత మహిళకు భర్త ఇంటి పేరు మాత్రమే ఉంటుంది. పుట్టింటి పేరు అక్కడే ఉండిపోతుంది. మరీ ముఖ్యంగా తెలుగునాట దీనిని ఎక్కువగా నమ్ముతారు. ఇప్పుడు ఈ చర్చ ఎందుకు అంటే రెండు ప్రముఖ తెలుగు రాజకీయ కుటుంబాల నుంచి ఇద్దరు ఆడపడుచులు సొంత రాజకీయం చేస్తున్నారు. వారు తన సొంత వారికే ప్రత్యర్థులుగా మారారు. దానితో వారి పుట్టింటి అత్తింటి పేర్ల మీద చర్చ సాగుతోంది. షర్మిల విషయానికి వస్తే వైసీపీలో ఉన్నంత వరకు ఆమె వైఎస్ షర్మిలగానే ఉన్నారు. ఆనాడు ఎవరికీ ఏ రకమైన అభ్యంతరాలైతే లేవు. ఎప్పుడైతే ఆమె ఏపీకి పీసీసీ చీఫ్గా వచ్చారో నాటి నుంచే ఆమె ఇంటి పేరు వైఎస్ కాదు, మురుసుపల్లి అని నిర్ధారించారు. ఇక కల్వకుంట్ల కవితగా రాజకీయం చేస్తున్న ఆమె ఇంటి పేరు కూడా అది కాదు, ఆమె భర్త ఇంటి పేరు అయిన దేవనపల్లి అని కూడా డిసైడ్ చేశారు. ఇదిలా ఉంటే షర్మిలతో పాటు ఆమె కుమారుడు రాజారెడ్డి కర్నూలుకు వెళ్లారు. ఆయన రాజకీయ అరంగేట్రం చేస్తారని ఈ సందర్భంగానే పెద్ద ఎత్తున ప్రచారం సాగింది. మీడియా సైతం దానిని హైలైట్ చేసింది. అంతేకాదు వైఎస్ రాజారెడ్డి అని కూడా ప్రచారం సాగింది. అయితే దీని మీద సోషల్ మీడియాలో చర్చ మొదలైంది. ఆయన ఇంటి పేరు వైఎస్ ఎలా అవుతుంది, ఆయన మురుసుపల్లి కదా అంటూ లాజిక్ పాయింట్లు లేవదీస్తున్నారు. అయితే వైఎస్ రాజారెడ్డి అంటే వైఎస్ఆర్ తండ్రి. ఆయన కుటుంబంలో మొదటి తరం రాజకీయ నాయకుడు. పులివెందుల సర్పంచ్గా చాలా కాలం పనిచేశారు. ఆయన పేరు షర్మిల కుమారుడికి పెట్టారని అంటారు. అంతవరకు బాగానే ఉన్న వైఎస్ రాజారెడ్డి అంటే పెద్ద ఆయన గుర్తుకొస్తారు కదా అని వైసీపీ అభిమానులు, సోషల్ మీడియా యాక్టివిస్టులు అంటున్నారు. అందువల్ల వైఎస్ రాజారెడ్డి అంటే నో ఎస్ అని అనేస్తున్నారు. వైఎస్ అన్నది ఏపీలో పవర్ఫుల్ పొలిటికల్ బ్రాండ్. ఆ బ్రాండ్ కోసమే ఫైటింగ్ అన్నా చెల్లెల మధ్య సాగుతోందని అంటున్నారు. తానే అసలైన వైఎస్ఆర్ వారసురాలు అనిపించుకోవడానికి షర్మిల ఒకవైపు ప్రయత్నం చేస్తున్నారు. ఆమె తన తండ్రి ఆశయాలను, బీజేపీ వ్యతిరేక భావజాలాన్ని సైతం గుర్తు చేస్తున్నారు. అంతేకాదు వైఎస్ఆర్కి సిసలైన వారసత్వం తనదే అని అంటున్నారు. మరోవైపు చూస్తే వైఎస్ఆర్ పేరు మీద పార్టీ పెట్టి దానిని పదిహేనేళ్లుగా నడిపిస్తున్న జగన్ ఉన్నారు. రాజకీయంగా ఆయన అనేక విజయాలను కూడా అందుకున్నారు. ఇప్పుడు వైఎస్ బ్రాండ్ మీద మరో వారసుడు వస్తున్నారు అన్న ప్రచారంతో వైసీపీ కరడు కట్టిన సోషల్ మీడియా అభిమానులైతే రియాక్ట్ అవుతున్నారు. ఎవరైనా రాజకీయాల్లోకి రావచ్చు, కానీ వైఎస్ఆర్ వారసత్వం మాత్రం వైసీపీదే అని చెబుతున్నారు. దాంతోపాటుగా వైఎస్ రాజారెడ్డి రాజకీయ అరంగేట్రం వార్తల మీద కూడా స్పందిస్తున్నారు. ఆయన మురుసుపల్లి రాజారెడ్డిగా రాజకీయాలు చేసుకోవచ్చని అంటున్నారు. దీంతో వైఎస్ పేరు మీద సరికొత్త రచ్చ సాగనుందా అన్నది అంతా ఆలోచిస్తున్నారు. నిజానికి షర్మిలను మురుసుపల్లి అని వైసీపీ వారు గుర్తు చేసినా ఆమెను ఈ రోజుకి అంతా వైఎస్ షర్మిలగానే సంబోధిస్తున్నారు. అలా ఆమె కుమారుడిగా రాజకీయాల్లోకి కనుక రాజారెడ్డి వస్తే ఆయన ఖచ్చితంగా వైఎస్ఆర్ రాజారెడ్డిగానే జనంలోకి ముద్రపడతారని అంటున్నారు. చూడాలి మరి వైఎస్ఆర్ ఫ్యామిలీలో కొత్త తరం వారసుడు రంగప్రవేశం చేస్తే ఏ రకమైన రాజకీయ సంచలనం క్రియేట్ అవుతుందో.